గైస్, మనం డైలీ యూజ్ చేసే QR కోడ్ని ఈ గేమ్ నుండి ఇన్స్పైర్ అయి తయారు చేశారని తెలుసా? అసలు స్టోరీ ఏంటంటే 1990స్లో జపాన్లో డెన్సో అనే ఒక ఆటోమొబైల్ కంపెనీలో స్టార్ట్ అయింది. ఈ ఫ్యాక్టరీలో స్పేర్ పార్ట్స్ పైన బార్ కోడ్స్ ఉండేవి. ప్రాబ్లం ఏంటంటే ఈ బార్ కోడ్స్ తక్కువ ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసేవి. సో ఎక్కువగా బార్ కోడ్ని వాడాల్సి వచ్చేది. ఇంకా ప్రాసెసింగ్ కూడా ఎక్కువ టైం తీసుకునేది. సో ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మషాహీరో అనే ఒక ఇంజనీర్ ఒక కొత్త కోడ్ని తయారు చేద్దాం అనుకున్నాడు. తర్వాత 100 ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ ఇంకా ప్రోటోకాల్స్ని తయారు చేశాడు, కానీ ఏం వర్కౌట్ అవ్వలేదు. బట్ ఒక రోజు ఇతను తన కొలీగ్స్తో కలిసి గో అనే గేమ్ ఆడుతుంటే వెంటనే ఒక ఐడియా వచ్చింది. ఆ గేమ్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని క్యూఆర్ క్విక్ రెస్పాన్స్ కోడ్ని డిజైన్ చేశాడు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఆ కోడ్లో స్టోర్ చేయొచ్చు, ఇంకా 360 డిగ్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటన్నిటికంటే గ్రేట్ ఏంటంటే ఈయన అనుకుంటే ఈ qr code ద్వారా కొన్ని వేల కోట్లు సంపాదించవచ్చు. కానీ మషాహీరో ఈ QR కోడ్ని ఫ్రీగా ఇచ్చేశాడు. చాలా గ్రేట్ కదా.